కాంగ్రెస్ పార్టీలో నాయకులకు, కార్యకర్తలకు అవకాశం ఉంటుందని, ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఉంటుందని, ఆ స్వేచ్ఛ వల్లనే మంచాల అనసూయ కనకరాములు ఎంపీపీ అయ్యారని టీసీసీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి అన్నారు. బుధవారం ఎంపీపీగా ఎన్నికైన మంచాల అనసూయను ఆయన ఎంపీపీ స్థానంలో కూర్చోబెట్టి శాల్వాలతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు సార్లు ఎమ్మెల్యేగా కేసీఆర్ ను ఈ ప్రాంత ప్రజలు గెలిపించినప్పటికీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ ప్రాంతానికి రాలేదని, ఆయనను గెలిపించిన పాపానికి ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారని పేర్కొన్నారు. కొడపాక మండలం నాయకులను పట్టించుకోవడం లేదని, ఇక్కడి ప్రాంత ప్రజల అభిప్రాయాలను ఏనాడు పరిగణనలోకి తీసుకోలేదని తెలిపారు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఒకరిని గెలిపిస్తే పెత్తనం మాత్రం మరొకరు చలాయిస్తున్నారని, ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా కేసీఆర్ ఇక్కడ అభివృద్ధి గురించి పట్టించుకోవాలి, కానీ మాజీ మంత్రి హరీష్ రావు పెత్తనం ఏంటని ప్రశ్నించారు. నూతనంగా ఎన్నికైన ఎంపీపీ మంచాల అనసూయ కనకరాములు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, వారిని కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు.
ఎమ్మెల్యే మా మీద పెత్తనం చేస్తే అదృష్టం అనుకున్నాం. కానీ ఆయన కాకుండా ఆయన అల్లుడు ఓలో ఎక్కడో సంబంధం లేని హరీష్ రావు ఇక్కడ అభివృద్ధి గురించి కానీ ఇక్కడ ఉన్న నాయకుల అభిప్రాయాల గురించి కూడా ఎప్పుడు కూడా పట్టించుకోరు. ఎందుకంటే ఆయనకు ఉన్నదంతా సిద్దిపేట మీద ప్రేమ, మన గజ్వేల్ మీద ఎప్పుడు ప్రేమ ఉండదు. మరి ఈ కాంగ్రెస్ పార్టీలో అట్లుండదు. ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని వాళ్ళకు ప్రజలకు ఏది మంచిదో అదే చేసే విధంగా ఉంటాం. కాబట్టి మీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మా ఎంపీపీకి సహకరించి రేపు మండలాన్ని ఇంకా అభివృద్ధి చేసుకునే విధంగా మా ఎంపీపీ గారు ప్రయత్నం చేయాలి. దానికి మా తోడ్పాటు కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ అన్న ఎప్పుడు కూడా అండగా ఉంటాడని మీకు తెలియజేసుకుంటాను.